తప్పు సీఎం రేవంత్ రెడ్డిది, శిక్ష మాత్రం సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అనుభవిస్తున్నారని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆరోపించారు. సంగారెడ్డి కలెక్టరేట్ పక్కన సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని వారికి మద్దతు తెలియజేశారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి అడ్డగోలు హామీలతో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడున వరంగల్లో నిర్వహించిన దీక్ష శిబిరానికి అప్పటి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి హాజరై మద్దతు తెలపడంతో పాటు తాము అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదైనా సమగ్ర శిక్ష అభియాన్ సమస్యలు పరిష్కరించడం లేదు. ఐక్యంలో రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు తగిన గుణపాఠం చెప్పాలి, చిత్తు చిత్తుగా ఓడించాలి. రేవంత్ రెడ్డి చెబుతున్న అబద్దాలకు తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు.
ఆ రోజు చెప్పినాం, అయ్యా ముఖ్యమంత్రి గారు దీక్ష చేయడం జరిగింది. ముప్పై ముప్పై మూడు జిల్లాలలో దీక్షలు చేస్తే అంతకుముందు పిసిసి అధ్యక్షులుగా ఉన్న ఏకశిలా నగర ఏకశిల పార్క్ దగ్గర వచ్చి దీక్ష చేస్తున్న మా స్థలానికి వచ్చి ఆయన ఏమన్నారంటే దీక్షలు చేస్తామని చెప్పడం జరిగిందన్న. అదేవిధంగా ఈ రోజు ఆ హామీని నెరవేర్చమని ఈ రోజు దీక్షలు చేస్తున్నాం. దానిలో భాగంగా మా సంగారెడ్డి జిల్లాలో కూడా నిన్న అందరం.
ఎంఆర్సీ స్టాఫ్ కూడా అందరూ ఉన్నారు సార్, సిఆర్పి కానీ మొత్తం అందరూ ఉన్నారు. అంటే మేము యూఆర్ఎస్ కేజీబీ అంటే నైన్త్ ఫిఫ్త్ నుంచి ఎయిత్ వరకు ఉంటుంది సార్. యూఆర్ఎస్ అంటే బాయ్స్, అంటే బాయ్స్ అంటే వాళ్ళు ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ వాళ్ళు ఉంటారు. మళ్ళీ pick pocketers, beggars. Telangana గవర్నమెంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సార్. సో ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద ఇది ఎస్టాబ్లిష్ చేయడం. ఇది కేజీబీ అనేది గర్ల్స్ కి సార్, ఆర్ఫన్ సెమీ ఆర్ఫన్ వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు టెన్త్ ఇంటర్ తీసుకొస్తున్నాము. మా దాంట్లో అది వేరే ఢిల్లీ కూడా వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది సార్. సీట్స్ లో దాంట్లో క్వాలిఫై ఎగ్జామ్స్ రాదు. మేమందరం కూడా ఇందులో అందరూ ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళు, టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. అందరూ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఇది స్కీమ్ అని మాట్లాడతారు, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ అన్నారు. మమ్మల్ని దాంట్లో దాంట్లో ఏంటి గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఏదైనా సెంట్రల్ దాంట్లో విలీనం చేయండి, లేకపోతే స్టేట్ దాంట్లో విలీనం చేయండి సార్. ఉంది కూడా ఇప్పుడు ఇది స్కీమ్ అంటే అంటే స్కీమ్ కాబట్టి ఇప్పుడు స్కూల్స్ అన్ని ఇప్పుడు అలాంటప్పుడు మరి ఇది తీసేయాలి కదా సార్.
Okay, thank you sir. మీ యొక్క సమయాన్ని కేటాయించి ఎంతో ముఖ్యమైన సమాచారం.
ఏదైతే జెన్యున్గా ఇన్సూరెన్స్ కావాలని కోరిందో ఖచ్చితంగా మీకు అది రావాలి. మరి అదే రకంగా ఎవరైనా చనిపోతే ఏ అధికారి కూడా అధికారికంగా వచ్చి మరి పరామర్శించి అందుకైన బెనిఫిట్లు కూడా ఏమీ ఇవ్వటం లేదు. మరి ఈరోజు మీకు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఖచ్చితంగా అది చేయాల్సిందే. మరి ఆ సమస్యలన్నీ ఈరోజు మరి హరీష్ రావు గారు, మేము జిల్లా తరపు నుంచి జిల్లా ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి మొత్తం మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకున్న ఇందాక చెప్పినటువంటి అన్ని కూడా సమస్యలు మేము కూడా మరి దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు ఆయన అబద్ధాలు చెప్పి ఇంకా ఎన్నో రోజులు తప్పించుకొని తిరిగే పరిస్థితులు లేడు. మరి ఆయన ఈరోజు ఎన్ని అబద్ధాలు అయితే ఆడిందో దానికి మూల్యం కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు రైతులకి, మహిళలకి అందరినీ మోసం చేసింది. మోసం చేయని వాళ్ళు ఎవరైనా మిగిలింది అంటే వాళ్ళు పుణ్యం చేసుకుంటే అందరినీ కూడా మోసం చేసి ఈరోజు అధికారానికి వచ్చి మొండిచేయి చూపిస్తా ఉన్నారు. ఈరోజు ఏతులు ఎక్కువ పని తక్కువ అనే రకంగా ఏతులు మాట్లాడి అందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఏకాభిప్రాయం నుంచి మీరు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే నిలిచి ఉంటారు కాబట్టి విడిపోవద్దు, విడిపోతే పడిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీకున్న సమస్యల పరిష్కారానికి మీరు అవకాశం మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తే అన్ని కూడా సమస్యలు మీ చేతుల్లో ఉంటాయి. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ సత్తా చాటుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా పోరాటం చేయటమే కాకుండా మీకు తోడై ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఎవరైతే మీకు గతంలో మాట ఇచ్చిందో ఖచ్చితంగా వాళ్ళని నిలేసే ప్రయత్నం చేయండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ తోడై ఉంటాం. ఎందుకంటే ఆ రోజు చెప్పిండు, కేసీఆర్ను గద్దె దించండి, మీ సమస్యలు పరిష్కారం పరిష్కారం చేస్తామని. మరి ఈరోజు ఆయన్నే వచ్చిండు. మధ్యన ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పెట్టలేదు. ఒక సంవత్సరం కాలం టైం ఇచ్చిండు. మరి సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏమిటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి విజయోత్సవాలు చేసిండు, ఏమంత ఘనకార్యం చేసిందో మరి మాకు కూడా అర్థం కాలేదు, మీకు తెలవాలి. మరి ఏం విజయోత్సవాలు ఆ దేవుడు తెలుసు. మరి ఈ సందర్భంగా మీరందరూ ఏదైతే నమ్మకంతో ఏదైతే ఆశతో మమ్మల్ని పిలిచినారో ఖచ్చితంగా పదహారో తారీఖు నుంచి అసెంబ్లీలో ఏ రోజు అవకాశం దొరికినా అధ్యయనం చేసి చేసే చేసినా సరే మీ మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.